మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేపట్టిన అభివృద్ధి పథకాలను నామరూపాలు లేకుండా చేయడమే ధ్యేయంగా రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని Rajendranagar T R S party incharge Karthik Reddy అన్నారు. రాయదుర్గం IT corridor నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టుకు మెట్రో రైల్ టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించిందని, మెట్రో రైల్ రావడంతో ఇక్కడ ప్రాంత ప్రజలకు మేలు జరిగేదని, చాలా మందికి ఉపాధి దొరికేదని కార్తీక్ రెడ్డి అన్నారు.
మీద దుమ్మెత్తి పోయడం, టీజీని టీఎస్గా మార్చడం, కాకపోతే సెక్రటేరియట్ నుంచి పరిపాలన చేయకపోవడం, ఇట్లాంటి చాలా ఉదాహరణలు చెప్తాను. దాంట్లోనే భాగం, ఆ యొక్క ఉదాహరణలోనే భాగం, ఆ యొక్క నిర్ణయాల్లోనే భాగం ఏంటంటే ఈరోజు మన ప్రాంతానికి సంబంధించిన IT corridor నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఏదైతే మెట్రో ఆనాడు రెండు వేల ఇరవై మూడులో కేసీఆర్ గారు శాంక్షన్ చేసిండ్రో ఆ మెట్రోని క్యాన్సిల్ చేయడం కూడా అదే కోణంలో చూ చూడాల్సి వస్తుంది. రేవంత్ రెడ్డి గారు, మీకు సూటిగా ప్రశ్న అడుగుతున్నాం, అసలు ఈ మెట్రోని క్యాన్సిల్ చేయడం వల్ల మీ రాష్ట్ర ప్రభుత్వానికే కానీ, మీ రాష్ట్రాన్ని మన రాష్ట్రానికే కానీ, లేదా ఈ ప్రాంతానికి జరిగిన ఒక్క మంచి చెప్పండి అంట నేను. ఎయిర్పోర్ట్ మెట్రో ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడులో శాంక్షన్ అయిన మెట్రో టెండర్ అయిపోయింది, కాంట్రాక్టర్ వచ్చిండు, దానికి సాయిల్ టెస్టింగ్ జరిగిపోయింది, ఆల్రెడీ వర్క్ కూడా మొదలైంది. ఇక్కడ ఇది ఎలివేటెడ్ కారిడార్ కూడా కాదు, మన కేటీఆర్ గారు చెప్పినట్టు అట్ గ్రేడ్ అంటే గ్రౌండ్ లెవెల్లోనే ల్యాండ్ యాక్విజిషన్ కూడా అయిపోయింది. దీన్ని సంపూర్ణంగా ఒకవేళ మెట్రో ఇట్లా కొనసాగించింటే ఇప్పటికి మనం అందరం మెట్రోలో సిటీ కన్నా పోతుంటే, ఎయిర్పోర్ట్ కన్నా పోతుంటే రాజేంద్రలో అందరం. దీన్ని క్యాన్సిల్ చేయడం వల్ల ఏ ఒక్క లాభం జరిగింది ఈ ప్రాంతానికి లేకపోతే మన రాష్ట్రానికి చెప్పండి ముఖ్యమంత్రి గారు అంట. ఏం లాభం జరిగిందంటే ఇగో మీ ఈగో సాటిస్ఫాక్షన్ జరిగింది, మీ అహంకారానికి మీకు ఆయుధం పోసినట్టు అయింది, దానికి తప్ప దీంట్లో జరిగిన లాభం ఒక్కటి కూడా లేదు. ఇంకో విచిత్రం ఏంది, ఈ మెట్రో ఏదైతే ఉన్నదో రాయదుర్గం టు ఎయిర్పోర్ట్ మెట్రో మూడు నియోజకవర్గాలకి ప్రత్యక్షంగా లాభం జరుగుతుంది ఒకవేళ నిజంగా జరిగింది. ఏంది అది? శేర్లింగంపల్లి, రాయన్ నగర్, చేవెళ్ళ, అటుపక్కల చేవెళ్ళ. విచిత్రం ఏంటంటే ఈ మూడికి ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా పోయి కాంగ్రెస్ పార్టీలో పడ్డారు. మళ్ళీ వీళ్ళు ఇచ్చిన గిఫ్ట్ ఏమో మళ్ళీ వాళ్ళ నియోజకవర్గం ప్రజలకి. ఎమ్మెల్యేలు, స్థానిక ఎమ్మెల్యేలు ఏం చెప్పారు, కాంగ్రెస్ పార్టీకి ఎందుకు పోతున్నామంటే మేము ఏదో ఉద్ధరించడానికి పోతున్నాం, మా ప్రాంతానికి ఏదో చేయనికి పోతున్నాం అని చెప్పిపోయారు కదా. మీరు పోయిన తర్వాత జరిగిన నష్టమైంది మన ప్రాంతానికి. అసలు మెట్రో అంటే ఏంది? నిజానికి కూడా మెట్రో వచ్చింటే మన దగ్గర ట్రాఫిక్ పంచాయతీలు తగ్గుతుండే, ట్రాఫిక్ ఇబ్బందులు తగ్గుతుండే, మన రెంటల్స్ పెరుగుతుండే, కిరాయిలు పెరుగుతుండే, మన ఆస్తుల విలువలు పెరుగుతుండే, మన ఒక వ్యాపారాలు పెరుగుతుండే. ఇక్కడ ఒకసారి మీరు ఆలోచన చేయండి, మెట్రో క్యాన్సిల్ చేసినాక ఏమైంది మన ప్రాంతానికి? రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏంది? ట్రాఫిక్ ఎంత పెరిగిపోయింది మన కాడ. హైదరాబాద్కు పోవాలన్నా లేదా శంషాబాద్కు పోవాలన్నా మళ్ళీ ట్యాక్సీయో లేకపోతే ఇంకో బండి తీసుకోని పోవాల్సి వచ్చిన పరిస్థితి ఉన్నది కదా. అదే మన మెట్రో మనకు ఉండింటే ఇక్కడ ఎక్కింటే డైరెక్ట్గా మనం సిటీకి ఏడికైనా పోతుంటాం కదా, ఇక్కడ ఎక్కింటే మనం డైరెక్ట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోతుంటాం కదా. ఇంత నష్టం జరిగింది మెట్రో పోవడం వల్ల. ఖచ్చితంగా మేము ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్తున్నాం, రానున్న రోజుల్లో ముమ్మాటికి మళ్ళీ కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వం వస్తుంది. రాను కేసీఆర్ గారు కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన మరో రోజే ఈ మళ్ళీ ఈ మెట్రో మళ్ళీ మేము శాంక్షన్ చేయించుకుంటాం, రెండో రోజే మేము పని మొదలు పెడతామని చెప్పి మీ అందరి సాక్షిగా చెప్పుకుంటూ ఇంకో విషయం చెప్తా. అసలు ముఖ్యమంత్రి గారు ఏంది నాకు ఇది అర్థం కాని విషయం ఏంటంటే, future city future city future city అని దాని చుట్టూ ఉరుకులాడుతుంటారు.
ఫ్యూచరే కనిపించని ఫ్యూచర్ సిటీ యొక్క ఫ్యూచర్ వెతకడంలో ఒక పనిలో, మళ్ళీ చెప్తున్నా, ఫ్యూచరే కనిపించని ఫ్యూచర్ సిటీకి ఫ్యూచర్ వెతకుడు ఒక పనిలో ప్రజెంట్ సిటీకి ఫ్యూచర్ లేకుండా చేస్తున్నారు ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు.
లోగో కింద
ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏంది ప్రజెంట్ సిటీ? మన కోర్ సిటీ గురించి ఆలోచన చేయాలి కదా. ఎంత ట్రాఫిక్ పెరుగుతున్న సిటీలా, ఎన్ని గుంతలైనాయి, అసలు ఈడ లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంది సిటీలా? ఈ విషయం ఎవరైనా ఆలోచిస్తారా ముఖ్యమంత్రి గారు? Future city, future city, future city, future.
లోగోలు కింద.